Welcome to our channel. కలలో పదే పదే సూర్యుడు కనిపిస్తున్నాడా? దానికి అర్థం ఏంటో తెలుసుకుందాం. మనం నిద్రిస్తున్న వేళ కలలు రావటం సర్వసాధారణమైన విషయం. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమయంలో కలలు వచ్చే ఉంటాయి. అయితే మన ప్రమేయం లేకుండా మనకు వచ్చే ప్రతి ఒక్క కలకు ఒక అర్థం అనేది ఉంటుందని మీకు తెలుసా? పండితులతో పాటు మానసిక నిపుణులు సైతం ఇదే విషయాన్ని చెప్తూ ఉన్నారు. కలలో కనిపించే అంశాలు ఒక వాస్తవిక జీవితాన్ని ప్రభావితం చేస్తుందని చెప్తూ ఉంటారు. కలలో కనిపించే వాటిలో సూర్యుడు ఒకటి. ఇంతకీ కలలో సూర్యుడు కనిపిస్తే అర్థమేంటి? జీవితంలో ఎలాంటి మార్పులు జరుగుతాయి? లాంటి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. కలలో సూర్యుడు కనిపిస్తే మంచికే అని పండితులు చెప్తూ ఉన్నారు. కలలో ఉదయిస్తున్న సూర్యుడు కనిపిస్తే అప్పుల బాధ తీరనుందని అర్థం. ఎప్పటి నుంచో కుప్పగా పేరుకుపోయిన అప్పు నుంచి విముక్తి లభించిందని అర్థం తెలియచేస్తుంది. ఇక కలలో సూర్యుడు కనిపిస్తే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారి నుంచి ఉపశమనం లభించడమని అర్థం. ఇక సంతానం లేని వారి కలలో సూర్యుడు కనిపిస్తే త్వరలో సంతానం కలుగుతుందని అర్థం చేసుకోవాలి. అందులోని మగ సంతానం కలిగే అవకాశం ఉందని చెప్తారు. ఇక కలలో సూర్యుడు కనిపిస్తే ఇష్టమైన వాళ్ళు మీకు దగ్గర అవుతారని కూడా అర్థం చేసుకోవాలని చెప్తారు. అయితే సూర్యుడు మేఘాల చాటున వెళ్తున్నట్లు కల వస్తే మాత్రం ఆశించిన స్థాయిలో మంచి జరిగే అవకాశాలు ఉందని అర్థం చేసుకోవాలి. ఇలా కనిపిస్తే మీరు చేపట్టిన పనులు ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయని అర్థం. ఒకవేళ మేఘాల నుంచి బయటకు వస్తున్న సూర్యుడు కనిపిస్తే మంచి జరుగుతుందని అర్థం. మీ కష్టాలన్నీ తొలగిపోతున్నాయని అర్థం. ఇక అస్తమిస్తున్న సూర్యుడు కనిపిస్తే, ప్రతికూల పరిస్థితులు ఉదయిస్తున్న సూర్యుడు కనిపిస్తే మంచికి సంకేతమని అంటారు. అస్తమిస్తున్న సూర్యుడు కనిపిస్తే మీ కీర్తి తగ్గిపోతుందని అర్థం చేసుకోవాలి. ప్రశాంతవంతమైన సూర్యకిరణాలు శరీరంపై పడుతున్నట్లు కళ్ళ కనిపిస్తే మంచి జరుగుతుందని అర్థం చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి.